అందరికి నమస్కారం. Dare to dream, strive to achieve అంటారు. కల కనడానికి కూడా ధైర్యం కావాలి. ఆ కలని సాకారం చేసుకోవడానికి కృషి, పట్టుదల ఉండాలి. అలా ఆంధ్ర రాష్ట్రం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక కలని కన్నారు. అకుంఠిత దీక్ష, పట్టుదలతో ఆ కలని సాకారం చేసుకునే దిశగా ఆయన అడుగులు వేశారు. అవే 2019, 2024 హయాంలో ఆంధ్ర రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన తెచ్చిపెట్టినటువంటి 4 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు. మన రాష్ట్రం అంటే ఆంధ్ర రాష్ట్రం దేశంలోనే హైయెస్ట్ కోస్టల్ లేన్ కలిగిన రాష్ట్రంగా 2వ స్థానంలో ఉంది. కానీ ఎన్ని గవర్నమెంట్లు మారినా కూడా పెద్దగా జరిగిన మార్పు అంటూ ఆంధ్ర రాష్ట్రానికి ఏది లేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బ్లూ ఎకానమీ హబ్ గా మార్చారు. ఆయన ప్రవేశపెట్టినటువంటి ఆ 4 పోర్ట్ల గురించి సమగ్ర సమాచారం రేపు అంటే 30/11/2025 ఆదివారం సాయంత్రం 7 గంటలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని అఫీషియల్ హ్యాండిల్స్ లోనూ మీకు చూపించడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి చేశారు, కానీ ఆ మంచిని చెప్పుకునే క్రమంలో విఫలమయ్యారు. ఇక నుంచి ఆయన చేసినటువంటి మంచి పనుల్ని గట్టిగా చెప్పుకుందాం. Make Andhra great again with Jagananna. జోహార్ వైఎస్ఆర్, జై జగన్.